Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ఎవరైనా ఏ రంగంలోనైనా స్థిరపడితే వారి వారసులను కూడా అదే రంగంలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వారు నిలదొక్కున్న రంగం మంచి విజయాన్ని అందిస్తే పిల్లలను బలవంతంగానైనా ఆ సెక్టార్లోనే లాంచ్ చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. అందుకే వ్యాపారవేత్తల పిల్లలు వ్యాపార రంగంలో, సినీ ప్రముఖుల వారసులు సినీ రంగంలో, రాజకీయ నాయకుల పిల్లలు రాజకీయాల్లో రాణించడం మనం చూస్తూ ఉంటాం. అయితే కొందరు మాత్రం దీనికి భిన్నం. తన తండ్రి ఎంచుకున్న రంగం ఎంత బాగున్నా అటువైపు కన్నెత్తి కూడా చూడరు. ఒకవేళ తండ్రి బలవంత పెట్టినా కాదు కూడదు అని చెప్పేస్తారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి అలాంటి లక్షణాలు కలిగిన గొప్ప ఆయనే. తండ్రి సినీ రంగాన్ని ఏలితే తనయుడు వైద్య రంగంపై దృష్టి పెట్టారు. సౌత్ ఇండియాలోనే తొలి సినీ షూటింగ్ స్పాట్ గా చెప్పుకునే పక్షిరాజా స్టూడియోను కోయంబత్తూరులో నెలకొల్పి పెద్ద పెద్ద నటులతో సినిమాలు తీస్తే తనయుడు పేదలకు సేవ చేయాలి అనే సంకల్పించిన top doctor S M Srihari. Tamil, Telugu, కన్నడలో అద్భుతమైన సినిమాలు నిర్మించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న top producer S M Sriramulu Naidu తనయుడు. కోయంబత్తూరులోనే తొలి న్యూరో సర్జన్ గా పేరు తెచ్చుకున్నారు శ్రీహరి. దేశంలో పేరొందిన డాక్టర్లలో ముందు వరుసలో ఉంటారు. తన జీవితాన్నే వైద్య రంగానికి అంకితం చేసిన మహానుభావుడు. వ్యాపారం, సినిమా, విద్య, వైద్యం ఇలా ఏ సెక్టార్ చూసినా కమ్మవారే టాప్ పొజిషన్లో ఉంటారు. ఒక రకంగా అక్కడి వ్యాపార సామ్రాజ్యాన్ని శాసిస్తున్నారు కమ్మవారు. మన కళ్ల ముందు కనిపించే వందలేళ్ల చరిత్రే ఇందుకు సాక్ష్యం. ఈ చరిత్రలో మరో మైలురాయి ఈ డాక్టర్ ఎస్ఎం శ్రీహరి. దక్షిణ భారతదేశంలోనే ప్రముఖ నిర్మాతగా పేరు తెచ్చుకున్న శ్రీరాములు నాయుడు వారసుడీన. శ్రీరాములు నాయుడు నారాయణ అయ్యంగార్తో కలిసి పక్షిరాజా స్టూడియోను కోయంబత్తూరులో స్థాపించారు. ఈ స్టూడియోలో పంతొమ్మిది వందల నలభై ఐదులో వచ్చిన కన్నిగా అనే సినిమా మొదటిది. ఎంజీ రామచంద్రన్, ఎన్టీఆర్ లాంటి నటులకు స్టార్డమ్ తెచ్చిందే ఈయన అని చెబుతారు. ఎంజీఆర్తో మలైకలన్, ఎన్టీఆర్తో అగ్గిరాముడు అనే సినిమాలు తీసి ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు. ఆ తర్వాత ఆ ఇద్దరి నటుల జీవితాలే మారిపోయాయి. సినీ రంగంలో అంత ప్రతిభ కలిగిన వ్యక్తి శ్రీరాములు నాయుడు. అందుకే ఆయన కూడా తన వారసుడిని ఈ రంగం వైపే అడుగులు వేసేలా ప్రోత్సహించారు. కానీ అందుకు శ్రీహరి ససేమిరా అన్నారు. చిన్నప్పట్నుంచే చదువులో దిట్ట కావడంతో ఆయన చూపు సినిమాలపై పడలేదు. ఇంట్లో ఎప్పుడూ సినిమాల గురించి, స్టూడియోల గురించే మాట్లాడుకుంటున్నా అవేం పట్టించుకునేవారు కాదు శ్రీహరి. అప్పుడప్పుడు తండ్రితో కలిసి షూటింగ్లకు వెళ్లేవారు. ఆ తర్వాత ఆయన చదువేదో ఆయన చదువుకుంటూ ముందుకెళ్లేవారు. మొత్తానికి ఎలాగోలా తన తండ్రిని ఒప్పించి విద్యారంగం వైపే తన అడుగులు వేశారు. అలా దేశం మెచ్చిన డాక్టర్ అయ్యారు. కోయంబత్తూరులోనే తొలి న్యూరో సర్జన్ గా రికార్డు సృష్టించారు. అప్పట్లో కోయంబత్తూరులో పెద్ద డాక్టర్గా పేరు పొందిన జ్ఞానవొలివు ఈయనకు ఆదర్శం. ఒక సందర్భంలో తన తాతగారు అనారోగ్యానికి గురైతే డాక్టర్ జ్ఞానవొలివు మంచి వైద్యం అందించారు. ఆయన వెంటనే కోలుకున్నారు. దీంతో శ్రీహరి మనస్సు వైద్యరంగం వైపు మళ్లింది. ఎలాగైనా డాక్టర్ కావాలని, పేదలకు వైద్యం అందించాలని ఆనాడే సంకల్పించారు. ప్రాథమిక, ఉన్నత విద్యలో మంచి ప్రతిభ కనబర్చడంతో మద్రాస్ మెడికల్ కాలేజీలో సీటొచ్చింది. అక్కడ చదువు పూర్తవగానే ఉన్నత చదువుల కోసం బ్రిటన్ వెళ్లారు. అక్కడే కెరీర్ కూడా మొదలుపెట్టారు. ఆ సమయంలో Royal College of Physicians Edinburgh నుంచి మెంబర్షిప్ కూడా సాధించుకోగలిగారు. ఆ టైంలో భారత్, పాకిస్తాన్కు చెందిన మూడు వందల మంది వైద్యులు ఈ మెంబర్షిప్ కోసం ప్రయత్నిస్తే కేవలం పది మంది మాత్రమే సక్సెస్ అయ్యారు. అందులో శ్రీహరి ఒకరు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి కూడా ప్రశంసలు పొందిన చరిత్ర ఈయనది. ఆ తరువాత సొంత నేలపై మమకారంతో కోయంబత్తూర్ చేరుకున్నారు. ఇక్కడే పేదలకు వైద్యం అందించాలి అని డిసైడ్ అయ్యారు. అలా కోయంబత్తూరు ప్రభుత్వ వైద్యశాలలో ఉద్యోగం వచ్చింది. అక్కడి సైకియాట్రిక్ డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి అరవై ఏడు దాకా సేవలందించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కోయంబత్తూర్ మెడికల్ కాలేజీకి ప్రొఫెసర్గా నియమితులయ్యారు. ఆ సమయంలోనే ఎంతో కృషి చేసి కోయంబత్తూర్ ప్రభుత్వ వైద్యశాలలో సైక్రియారిటీ, ఎపిలెప్సీ క్లినిక్లను అందుబాటులోకి తెచ్చారు. అప్పటి వరకు ఆ ప్రాంతంలో ఈ రంగంలో వైద్య సేవలందించే ఆసుపత్రులే లేవు. దూరంగా ఉన్న చెన్నై, బెంగళూరు ఆసుపత్రుల మీదే ఆధారపడాల్సిన పరిస్థితి. ఒకవేళ ఎక్కడైనా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ సేవలు అందిస్తున్నా అవి ఖరీదుతో కూడుకున్నవి. కానీ శ్రీహరి చొరవతో కోయంబత్తూర్ ప్రాంత ప్రజలకు అద్భుతమైన సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ ఆసుపత్రిలోని ఈ క్లినిక్లకు ప్రతిరోజు పేషెంట్లు భారీగా తరలివచ్చేవారు. నీలగిరి, పొల్లాచి, ఈరోడ్ ప్రాంతాల నుంచి కూడా జనం వచ్చేవారు. వారందరికీ ఎంతో ఓపిగ్గా వైద్యం చేసేవారు శ్రీహరి. అదే సమయంలో ఆర్ఎస్ పురంలో తన సొంత క్లినిక్ ను కూడా నెలకొల్పారు శ్రీహరి. కమర్షియల్ గా కాకుండా సేవా దృక్పథంతో సేవలందించారు. పేదలకు అతి తక్కువ ధరకే వైద్యం అందించేవారు. న్యూరోకు సంబంధించిన ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తారు అనే పేరు రావడంతో అన్ని రాష్ట్రాల నుంచి ఈయన వద్దకు వైద్యం కోసం వచ్చేవారు. అలా కొద్ది రోజుల్లోనే న్యూరో ట్రీట్మెంట్ కు ఈయన ఆసుపత్రితో పాటు కోయంబత్తూర్ కూడా సెంటర్ గా మారింది. ఈయనను ఆదర్శంగా తీసుకుని ఎన్నో కొత్త క్లినిక్లు, ఆసుపత్రులు వచ్చాయి. డయాగ్నోస్టిక్ సెంటర్లు ఏర్పాటయ్యాయి. చూస్తూ ఉండగానే కోయంబత్తూర్ ఒక మెడికల్ హబ్ గా అవతరించింది. అప్పుడే వ్యాపారపరంగా మంచి వృద్ధి సాధించిన ఆ నగర చరిత్రలో మెడికల్ సెక్టార్ కూడా వేగంగా దూసుకొచ్చింది. దీనంతటికీ డాక్టర్ ఎంఎస్ శ్రీహరి చొరవే కారణమని ఇప్పటి వైద్యరంగ ప్రముఖులు గర్వంగా చెబుతూ ఉంటారు. అలా రెండు వేల పదమూడు దాకా ఆర్ఎస్పురంలోని క్లినిక్ ను ఆయనే సొంతంగా నిర్వహించుకున్నారు. ఎంతమంది అసిస్టెంట్ డాక్టర్లున్నా పేషెంట్లతో మాట్లాడేందుకు ఆయన ప్రయత్నించేవారు. రోగులు కూడా ఒక్కసారైనా శ్రీహరితో మాట్లాడితే చాలు అన్నట్టుగా ఆశగా ఎదురు చూసేవారు. అంటే ఆయన మాటతోనే సగం రోగం తగ్గిపోతుందని చాలా మంది భావన. డాక్టర్ శ్రీహరికి సామాజిక స్పృహ కూడా చాలా ఎక్కువ. రోడ్డు ప్రమాదాలపై ఎప్పటికప్పుడు వివిధ రకాల అవగాహన కార్యక్రమాలు చేపట్టేవారు. కోయంబత్తూర్ హైవేపై ప్రమాదాలు జరిగి చాలా మంది చనిపోతూ ఉండేవారు. దీనికి నిర్లక్ష్యపు డ్రైవింగ్, రోడ్ పరిస్థితులు బాగాలేకపోవడమే కారణమని శ్రీహరి చెబుతారు. ఈ విషయంలో రోడ్పై ప్రయాణించే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని సంకల్పించి ప్రభుత్వాన్ని కూడా కదిలించారు. ఇలా వైద్య రంగంతో పాటు సామాజిక సేవలోనూ ముందున్నారు డాక్టర్ శ్రీహరి. చిన్నతనంలో తన తండ్రితో కలిసి అప్పుడప్పుడు షూటింగ్లకు వెళ్లే సమయంలో ఎంజీఆర్, శివాజీ గణేశన్తో కలిసి సెట్లో కూర్చునేవారట. అంటే అంత పెద్ద నటులను దగ్గర నుంచి చూసిన అనుభవం కూడా శ్రీహరి సొంతం. అయితే ఎన్నిసార్లు షూటింగ్లకు వెళ్లినా ఆయన మనసు మాత్రం సినిమా వైపు మళ్లలేదు. ఇదే మరీ విచిత్రం. రంగుల ప్రపంచంలోనే పెరిగినా పెద్దయ్యాక మాత్రం వైద్య రంగం వైపు అడుగులేసి ఎంతో మందికి సేవలందించారు ఎస్ఎం శ్రీహరి. ఒక మంచి మనసున్న డాక్టర్గా పేరు తెచ్చుకున్నారు. కొయంబత్తూర్ వైద్య చరిత్రను మార్చేశారు. ఇప్పటికీ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. కమ్మ ప్రముఖులు వారు సృష్టించిన రికార్డులపై వరుసగా మీకు కథనాలు అందిస్తూనే ఉంటాం. వాటిని ఆస్వాదించండి.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.